అమెరికాలో ఉంటారా ఆస్ట్రేలియాలో ఉంటారా లండన్ లో ఉంటారా లేదంటే ఆంధ్రప్రదేశ్ లో ఉంటారా లేదా పక్కన బెంగళూరు లో ఉంటారా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటటువంటి నికాస్ అయినటువంటి సైనికులు కార్యకర్తలు ఉన్నారు వాళ్ళు ఇండివిజువల్ గా మనం ఆపండి అన్న ఆపరు మనం ఈమెదో సినిమాని బ్యాన్ చేయమని పృథ్వీ నటించాడని చెప్పి సినిమా బ్యాన్ చేయమని మేము ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ గా చెప్పాల అఫీషియల్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ చెప్పాల కానీ ఇండివిజువల్ ఎవరికైనా రియాక్ట్ అయ్యారు ఒకరి ఒక రియాక్ట్ అవ్వచ్చు ఇండివిజువల్ గా వెళ్ళిన రియాక్ట్ అవ్వచ్చు రియాక్ట్ అయ్యి క్షమాపణ చెప్పి ఆకల క్షమాపణ చెప్పి ఆపన్న ఆపరావు ఎందుకంటే వాళ్ళంతే ఒకటి ఫిక్స్ అయ్యారు అనుకోవాలంటే బ్లైండ్ గా వెళ్ళిపోతారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మైండ్ లో ఫిక్స్ అయిన బ్లైండ్ గా వెళ్ళిపోతుంది దాన్ని ఎవరు కూడా తట్టుకోవడం సాధ్యం కాదు ఎందుకంటే అది కాల్సినటువంటి అభిమానంతో పనిచేస్తారు అభిమానంతో పనిచేసే కొనాలంటే ఆపూరు కొనలేదు మీకు అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా అరెస్ట్ ఇంకా పోస్ట్ ఎక్కువ పెడతారు అర్థులు మన పెట్టిన పోస్ట్ కంటే డబ్బులు పెడుతున్నారు ఎందుకు వాళ్ళ ఆత్మ గవర్నమెంట్ తీయాలని జైలు పంపిస్తే అవుతారా పద్ధాలు ఎందుకంటే ఫోన్ అది లోపల కూడా ఫోన్ కూడా లోపల సో వైఎస్ఆర్ కాంగ్రెస్ సోషల్ మీడియా అంత బలంగా ఉంది అలా బలంగానే పని చేస్తుంది రేపు ఆ సత్తా ఏందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సత్తా ఏందో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ చూస్తారు ఈ ఉన్నటువంటి ఫోటో